ఇంకొక మాట చెప్పినా జాగ్రత్తగా అర్థం చేసుకుంటారన్నమాట వినండి నాన్న తండ్రి ప్రేమ చాలా గొప్పది నాన్న మీకు అంత తొందరగా అర్థమవుదర్రా తండ్రి ప్రేమ అంటే మీకు అంత తొందరగా అర్థం కాకపోవచ్చు అమ్మ తల్లి ప్రేమ కళ్ళల్లో తెలుస్తుంది తండ్రి ప్రేమ గుండెల్లో ఉంటుంది తల్లి ప్రేమ లలితంగా ఉంటే తండ్రి ప్రేమ కఠినంగా ఉంటుంది అందుకే మీకు అంత తొందరగా అర్థం కాకపోవచ్చు తండ్రి అలా కఠినంగా లేకపోతే ఎందుకు కఠినంగా ఉంటాడో తెలిసిన తన పిల్లలు పశువుల బారిన పడిపోతారేమో తన పిల్లల్ని సంరక్షించుకోవాలని చెప్పి తండ్రి లేని కాఠిన్యాన్ని తన మనసులో పెట్టుకుని పైకలా వ్యవహరిస్తాడు పిల్లలు ఏమనుకుంటారు మా నాన్న చాలా కోపం అని అనుకుంటారు అది కోపం కాదర్రా మీ మీద ఉండేటటువంటి పాషం అర్రా అవునమ్మా తను అలా కఠినంగా లేకపోతే పిల్లలు ఎక్కడ చెదిరిపోతారో చెదిరిపోతారోమని చెప్పి భయం తండ్రికి ఎప్పుడు కాపలాద్దారు మీరు కనిపించకపోతే మా నాన్న నాన్న పిచ్చడి అయిపోతాడు చూడండి అమ్మా ఒక రైతు ఎలాగో నాన్న అలాగా రైతు తన పొలంలో వేసినటువంటి మొక్కలు పశువులు పాడు చేస్తాను కంచె కట్టి తాను ఎలా కాపలా ఉంటాడో తండ్రి కూడా తన పిల్లల చుట్టూ కఠినమైనటువంటి కంచె కట్టుకుని ప్రేమ మనసులో ఉంచుకుని ఆ ప్రేమతో మిమ్మల్ని కాపలా కాస్తూ ఉంటాడు ఇంత కఠినంగా కనిపించే తండ్రి మీకు అంత తొందరగా ఇలా కానీ మీరే అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి తండ్రి ప్రేమని